గుంటూరు నగర అంచున ఒక చిన్న అద్దె ఇంట్లో రవి మరియు అతని చెల్లి లక్ష్మి నివసించేవారు. తల్లిదండ్రులు లేరు. మొబైళ్ళు, సోషల్ మీడియా ప్రపంచంలో ఉన్నా వాళ్ళిద్దరికీ ఒకరే నిజమైన సపోర్ట్. రవి డెలివరీ బాయ్గా పనిచేసేవాడు. వర్షం, ఎండ అన్నీ అతనికి సాధారణమే. లక్ష్మి ఆన్లైన్ క్లాసులు చదువుతూ ప్రభుత్వ ఉద్యోగం కోసం సిద్ధమవుతోంది. నెట్ రీఛార్జ్, పరీక్ష ఫీజు, కుటుంబ ఖర్చుల కోసం తన సంపాదన ఉపయోగించి తను మాత్రం పాత ఫోన్తోనే పనిచేశాడు. ఒకరోజు లక్ష్మికి ప్రభుత్వ ఉద్యోగానికి సెలెక్ట్ అయినట్లు మెసేజ్ వచ్చింది. ఆమె మొదట చేసిన పని అన్నకు వీడియో కాల్ చేయడం. "అన్నయ్యా, ఇది నీ విజయం కూడా" అని అంది. కొంతకాలం తర్వాత లక్ష్మికి మొదటి జీతం వచ్చింది. రవికి ఒక మంచి స్మార్ట్ ఫోన్ కొనిచ్చి, "నువ్వు లేకపోతే నా కలలు ఆన్లైన్లోనే ఆగిపోయేవి అన్నయ్యా" అంది.
Come on, take it. It's yours. I want you to have it. What? Are you serious? I can't accept this.
Ravi చిరునవ్వుతో చెప్పాడు.
No, really.
"చెల్లి, నీ విజయం చూసిన క్షణమే నా కష్టాలన్నీ మర్చిపోయా." ఆ రోజు వాళ్ళిద్దరికీ అర్థమైంది. టెక్నాలజీ కాలంలోనూ టైం లేకపోయినా అన్న చెల్లెలి ప్రేమే నిజమైన కుటుంబ నెట్వర్క్.